అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Simple and టేస్టీగా carrot cake ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా carrot cake ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో టూ ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బ్లెండర్ తోటి మూడు నాలుగు నిమిషాలు బాగా బ్లెండ్ చేసుకోవాలండి. మీ దగ్గర బ్లెండర్ లేనట్లయితే బిస్కెట్తో అయినా కానీ చేసుకోవచ్చు. చూడండి, ఇలా క్రీమీగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో వన్ థర్డ్ కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఇది రిఫైండ్ ఆయిలేనండి. ఆయిల్ పోసిన తర్వాత కూడా రెండు నిమిషాలు మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత స్ట్రైనర్ పెట్టుకుని స్ట్రైనర్లో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను బేకింగ్ పౌడరు, తర్వాత ఒక స్పూను దాల్చిన చెక్క పౌడర్ వేసుకోవాలండి. ఇది వేయటం వల్ల కేక్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ దాల్చిన చెక్క పౌడర్ అనేది కంపల్సరీ క్యారెట్ కేక్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతటిని స్పాచులాతోటి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా మిక్స్ చేసిన తర్వాత కేక్ బ్యాటర్ అనేది కాస్త తిక్కిగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో వన్ ఫోర్త్ కప్పు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. కంపల్సరీ చల్లారిన తర్వాతే పాలు పోసుకోవాలండి. చూడండి, మనకి కేక్ బ్యాటర్ అనేది ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చిందనుకోండి, మనకి పర్ఫెక్ట్గా కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు ఇందులో క్యారెట్ తురుము వేసుకోవాలి. నేను మూడు క్యారెట్లు తురిమి ఇలా వేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ carrot cake అనేది. సింపుల్గా చేసుకోవచ్చు. ప్లస్ దీని మీద మనం విప్పింగ్ క్రీమ్ కూడా ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకుని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన కేక్ ఇది. ఇప్పుడు కేక్ మౌల్డ్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు బటర్ పేపర్ వేసుకోవాలి. మీ దగ్గర ఈ కేక్ మౌల్డ్ లేకపోయినా పర్వాలేదండి, ఏదైనా బాక్స్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టీల్ బాక్స్లు ఉంటాయి కదండి, వాటిలో కూడా చక్కగా కేక్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కేక్ బ్యాటర్ అనేది కేక్ మౌల్డ్లో వేసేసి రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. కంపల్సరీ ట్యాప్ చేసుకోవాలండి, ఎయిర్ బబుల్స్ ఉంటాయి కదా, అందుకని ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. చూడటానికి చాలా చాలా బాగుంది కదండి. ఇప్పుడు దీనిపైన నేను కాజుతోటి ఇలా గార్నిష్ చేస్తున్నాను. చేసుకోకపోయినా పర్వాలేదండి, చేస్తే బాగుంటుందని చేస్తున్నాను అంతే. సో నెక్స్ట్ స్టవ్ మీద మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకుని మూత పెట్టేసి పది నిమిషాలు స్టవ్ మీడియంలో పెట్టుకుని ప్రీహీట్ చేసుకోవాలి ప్యాన్ని. చూడండి, పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కేక్ మౌల్డ్ ప్యాన్లో పెట్టేసేసి మూత పెట్టేసి స్టవ్ మీడియంలో పెట్టి ఫార్టీ ఫైవ్ మినిట్స్ కంపల్సరీ కేక్ను ఉడికించుకోవాలండి. చూడండి, మీకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయిందో.
చూడండి, మీకు టూత్పిక్ తోటి మనం ఇలా గుచ్చి చూస్తే ఏమీ మనకి చేతికి అంటుకోకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా కేక్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి, పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఏం క్రీమ్ వేసే పని లేదు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, మీకు కంప్లీట్గా చల్లారిన తర్వాత కేక్ అనేది డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా డిమోల్డ్ అవుతుందండి. మనం అడుగున బటర్ పేపర్ వేసాం కదా, ఇప్పుడు ఈ బటర్ పేపరు తీసేసేయాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మన carrot cake అనేది రెడీ అయిపోయిందో, బాగా కుక్ అయిందనమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా carrot cake ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. త్రీ డేస్ వరకు ఈ కేక్ నిలవ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను చేసి చూపించిన carrot cake మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.